వెల్కమ్ చెరువులో చేపల మృతి బయట జిల్లా కట్కిసర్ పోలీస్ స్టేషన్ పరిధి ఎదిలాబాద్ గ్రామంలో దారుణం చోటు చేసుకుంది స్థానికంగా ఉన్న లక్ష్మీనారాయణ చెరువులో చేపలు మృతి చెందాయి జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ వ్యర్థాలు ఇతర రాసాయనిక వ్యర్థాలు చెరువు నీళ్లలో కలవటంతో చేపలు మృత్యువాటపడ్డాయని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తరచూ ఈ చెరువులో ఇలాగే చేపలు చనిపోతున్న సంబంధిత శాఖల అధికారులు పట్టించుకోవటం లేదని దీంతో ఈ చెరువుపై ఆధారపడి బ్రతుకుతున్న దాదాపు ఏడు వందల కుటుంబాలు జీవనోపాధి కోల్పోతున్నాయని మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ వ్యర్థాలను ఇతర రసాయనిక వ్యర్థాలను చెరువు నీళ్లలో కలవకుండా అధికారులు ప్రత్యామ్నాయ మార్గం ఏర్పాటు చేయాలని ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ప్రభుత్వం దృష్టి సారించాలని సంబంధిత శాఖల అధికారులు చెరవచూపి మత్స్యకారులను ఆదుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు హైదరాబాద్ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం వెట్కేసర్ మండలం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మా చెరువులో ప్రతి సంవత్సరము ఈ జవహర్ నగర్ నగర్ డంపింగ్ యార్డ్ నుంచి వచ్చిన నీళ్ళు ఎల్మెలి బాగు నుంచి వచ్చిన నీళ్ళతో ప్రతి సంవత్సరము లక్షల రూపాయల చేపలు చనిపోవడం జరుగుతున్నది దీనికి ప్రతి సంవత్సరం మేము గవర్నమెంట్కి వినియోగించుకుంటున్నాము కానీ మాకు ఎట్లాంటి న్యాయం మాత్రం మాకు జరగడం లేదు కానీ ప్రతి సంవత్సరం చేపపిల్లలు పోసి పోసినట్టే ఉంది చనిపోయినట్టే ఉంది దాంతో మాకు వచ్చింది ఏమీ లేదు మేము మేము ఒక ఆరు వందల నుంచి ఆ ఏడు వందల కుటుంబాలు మొత్తం దీని మీద జీవనోపాధి మాది మా జీవనోపాధి మొత్తం ఏమీ లేకుండా జరుగుతున్నది మీద ఒక ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది మరి ఎన్ని సంవత్సరాలు మేము గవర్నమెంట్ వినియోగించుకోవాలి మరి మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయాలన్నా మండల ఆఫీస్ దగ్గర ధర్నా చేయాలన్నా మాకు ఏమీ అర్థం ఉండే పరిస్థితులు మరి దీనికి ఏమైనా న్యాయం చేసే పరిస్థితులు చేస్తారా లేకుంటే చెయ్యరా లేకుంటే అందరికీ అందరం ఏమైనా ఆత్మహత్య చేసుకొని చావాలన్నా మరి మీదే గవర్నమెంటే మాకు తగిన చర్య తీసుకొని మా ఏమైనా న్యాయం చేయాలని మేము కోరుచున్నాం ప్రతి సంవత్సరం ఇదే విధంగా జావడం జరుగుతుంది ఇది పట్టించుకున్న గవర్నమెంట్ ఇంతవరకు దీనికి కొందన తీసుకుంటాం ప్రతి సంవత్సరం పేపర్కి ఇవ్వడం జరుగుతుంది దీని గురించి డంపింగ్ వాగు డంపింగ్ దాని గురించి ఎవరు గవర్నమెంట్ చర్య తీసుకుంటలేరు కాబట్టి మేము ఈ ఈ న్యాయం జరగ చేయకపోతే గవర్నమెంట్ సందన తీసుకోకపోతే మేము సమ్మె చేయడానికైనా ఇంకా పోమని చెప్పి గవర్నమెంట్కి విన్వేం చేయడం జరుగుతుంది